హాయ్, హలో, నమస్తే అండి. Welcome to V S R Rythu Nestham YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే అండి, రైతులందరూ కూడా ఉపయోగపడే రెండు మందుల గురించి చెబుతామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. డబుల్ ఎస్ త్రీ జీ అనేది తామర పురుగుకైనా, ముడతకైనా, వెనక ముడత, ముందు ముడత, పచ్చ పురుగు, లద్దె పురుగు, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ, ఇగురు అన్నిటికీ పనిచేసే ఒక మందు గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే రైతులందరూ కూడా పచ్చి చాలామంది వాడారు, వాడిన వాళ్ళందరూ కూడా చాలా రిజల్ట్ ఉందన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి, రైతు మాటల్లోనే వినండి. మీకు నచ్చితే కొట్టుకోండి, ఒక ఎకరానికి బాగుంటుంది ఇవి మందు అయితే. దాంతోపాటు ఒక పొడి కూడా ఇస్తారు, అది కూడా చూడండి, వీడియోలో చెప్తారు అందరూ కూడా. మా బ్రదర్ ఒకరు విజిటింగ్ చేసి ఆ వీడియో ఎలా ఉంది అనేది మాట్లాడతాడు, ఒకసారి చూడండి.
హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి ముత్తితండ గ్రామం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. అన్నగారు అన్నగారి పేరు వచ్చేసి, అన్నగారు మీ పేరండి?
రమేష్.
రమేష్. ఇంటి పేరండి?
భానోత్.
భానోత్ రమేష్. భానోత్ రమేష్. నాన్నగారి పేరు?
రామోజీ.
రామోజీ. ఎన్ని ఎకరాలు సాగు చేశారండి మిర్చి?
ఎకరం.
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 ఇది ఒకటే బిట్ట.
మొత్తం వచ్చింది.
చెప్పండి సార్, ఇంతకుముందు బాగా కొమ్మకులుడు బాగా వచ్చి బాగా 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 కొమ్మకులుడు వచ్చింది కాండి.
అవునవును, చాలా ఎండిపోయింది.
జానడు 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 పోయినాయి, అసలు మామూలు పోలే కదా.
అవును, చాలా పోయినాయి.
అంటే ఏం కొట్టారండి కొమ్మకులుడికి?
కొమ్మకులుడికి అది ట్రైకాల్ను అంతకుముందు పంట మైసిన్లు రెండు కలిపి కొట్టిన, రెండు సార్లు స్ప్రే చేసిన.
కానీ బాగా జానడు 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 పైగా పోయినాయండి కొమ్మకులుడు.
అవునవును.
సో తర్వాత మంది మళ్ళీ తర్వాత మంది ఏం కొట్టారు?
తర్వాత double S
Double S three G. Double S three G అను అందులో పొడి కలుపుకోవట్లేదా?
పొడి కలిపాం.
ఇదేగా double S three G,
ఇది
double S three G, double S three G access పొడి.
యాక్సెస్ పొడి ఉంది ఉంది ఇంటి దగ్గర పెట్టేసి.
ఆ పొట్లం ఉందా అండి? అంటే ఎక్కడ పడుతుంది? ఇంటికాడ పెట్టారా? ఎలా అనిపిస్తుందండి ఇది కొట్టినాక?
మంచిగానే ఉంది రిజల్ట్.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
సెవెన్ డేస్ అయింది.
సెవెన్ డేస్ అయిందా? దానివల్ల ఏం ఉపయోగం వచ్చిందండి? అంటే దానివల్ల
మంచిగా నీట్గా వచ్చింది, బాగా అన్నీ మంచిగా ఇగుర బాగా వచ్చింది, నీట్గా వచ్చింది, బాగా వచ్చింది.
ఇగురు బాగా వచ్చిందా? అంటే గుబ్బ కానీ నల్లి కానీ ఏమైనా వచ్చినాయండి?
ఏం లేవు లేవు ఏం లేదు ఏం లేదు, బాగా వచ్చింది.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, బాగా వచ్చింది. ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారా దీన్ని?
అందరు కొట్టుకోవచ్చు, బాగుంది.
అందరు కొట్టుకోవచ్చు. ఏది
మంచి తోట. ఇప్పుడు ఉన్న తోటలు అన్నీ కొట్టుకుంటే బాగా వస్తుంది.
అంటే మీకు ఈ తోట ఈ ఏడు రోజుల్లోనే కమ్మేసిందా అండి?
ఏడు రోజుల్లోనే వచ్చింది.
అంటే మీరు తుఫాన్ వచ్చిపోయినాకనే కొట్టారా మందు?
అవునవును.
సో అన్నగారు వచ్చేసి ఏం చెప్తున్నారంటే double S three G access పొడి కలిపి కొట్టుకుంటే ఎలాంటి గజ్జి ముడతైనా సరే, ఎలాంటి పురుగైనా సరే పోయి మంచిగా వారం రోజులనే మీ తోట కమ్మేస్తుంది. చూడండి అన్నగారి తోట చూడ ఎలా ఉందో. ఇంత గుబ్బ కానీ వైరస్ కానీ నల్లి కానీ, ఆకు చూడండి ఎలా నీట్గా ఉన్నదో, ప్లస్ పూతలు కూడా చూడండి ఎలా ఉన్నాయో.
ఫస్ట్ అవును, బాగా.
మంచి కాపుతో పాటు మంచిగా నీట్గా కమ్మేసిందండి. ఇది కొట్టి అన్నగారు కొట్టేసి కేవలం ఏడు రోజులైతుంది ఈ మందు స్ప్రే చేసేసి. ఓకే అన్నగారు, thank you.